ఓకే అన్న, ఇప్పుడు వరంగల్లో వరంగల్లో టెక్స్టైల్ పార్క్ అనేది పెట్టినారు కదా, దానివల్ల నిరుద్యోగులకి ఏమన్నా ఉపయోగం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది కదా.
హ్మ్.
కంపెనీస్ వస్తే జాబ్స్ వస్తాయి, జాబ్స్ వస్తే మన వాళ్ళు అందరూ సెటిల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో
ఇప్పటివరకు ఎన్ని ఎన్ని జాబ్స్ వచ్చినాయి?
<clears throat> ఇప్పటివరకు రెండు కంపెనీస్ స్టార్ట్ అయినాయంట.
హ్మ్.
నెక్స్ట్ థర్డ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో దాని తర్వాత హామీ ఇచ్చిండు సార్, ధర్మారెడ్డి సార్.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు చెప్తాం. ఇప్పుడు ఎంతవరకు వస్తున్నాయో మాకు కూడా తెలియదు.
మీకు కూడా తెలవదు.
నాకు
సో మీ క్వాలిఫికేషన్ ఏందన్న?
B Tech, B A political science.
మళ్ళీ ఎందుకు ఖాళీగా ఉండడం ఎందుకు?
అంటే ఫస్ట్ బీటెక్ చేసిన, బీటెక్ చేసినాక అందరు ఖాళీగా ఉన్నారు కాబట్టి నేను కూడా ఖాళీగానే ఉన్నా.
ఆ! హ్మ్.
తర్వాత మళ్ళీ బీఏ పొలిటికల్ సైన్స్ చేస్తున్నా.
ఓకే. అంటే ఇప్పుడు స్టడీస్ కంటిన్యూ చేస్తున్నారా?
చేస్తున్నా.
సో అది చెప్పాలి కదా అన్న, ఏం చేస్తలే ఖాళీగా ఉన్నా అంటున్నారు.
అంటే ఓపెన్ డిగ్రీ రాస్తున్నా, అట్లా అని ఖాళీగా ఉండడు.
ఓకే. టెక్స్టైల్ పార్క్ వల్ల అయితే ఉపయోగం అయితే ఉందని అంటున్నారు, అంతేనా?
ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఎంతవరకు ఒకవేళ లోకల్ వాళ్ళకే జాబ్స్ వస్తాయి అనుకుంటున్నారా, లేకపోతే మళ్ళీ ఇంకా నాన్ లోకల్ వాళ్ళకే జాబ్స్ ఇస్తారు అని అనుకుంటున్నారా?
ధర్మారెడ్డి సార్ ఉన్నంత వరకు అయితే లోకల్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హ్మ్.
వేరే వాళ్ళు వస్తే చెప్పలేము ఇక అది.
హ్మ్. ఎలాంటి నమ్మకం ఉంది మీ ధర్మారెడ్డి సార్ పైన?
ఏదైనా చేయగలిగితే ధర్మారెడ్డి సార్ మాత్రమే చేయగలుగుతారు.
హ్మ్.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరో వస్తున్నారంట, వాళ్ళ పేరు కూడా తెలియదు మాకు సరిగ్గా.
హ్మ్. ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ నుంచి.
ఏమో అదే అదే వింటున్నాం ఇప్పుడే. ఆయన ముఖం కూడా తెలియదు ఎట్లుంటుందో.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన వచ్చి పరిచయం అవ్వడే చాలా టైం పడుతుంది. ఇక ఆయన వచ్చి జాబులు ఇచ్చుడు ఇదంతా అది ఇప్పుడు అది ఇప్పుడు జరగని ముచ్చట అది.
అవును. హ్మ్. హ్మ్. సో కేసీఆర్ పాలన, కేసీఆర్ ప్రభుత్వం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ఇంతకుముందు కంటే పోల్చుకుంటే ఇప్పుడే బాగున్నది.
హ్మ్.
ఇంతకుముందు అసలు ఇవన్నీ తెలియదు ఎవరికి, స్కీములు అని, ప అభివృద్ధి కార్యక్రమాలని.
హ్మ్. హ్మ్. ఒకటే తెలుసు, పింఛన్ ఇస్తుండు, ఆరోగ్యశ్రీ కార్డ్ ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటే తెలుసు.
అవి కూడా ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా పై పైన వాళ్ళే తినేది.
హ్మ్.
పేదవాళ్ళకైతే వచ్చేదాకా ఎవరికి తెలియదు.
హ్మ్.
ఇక్కడ మేమే చూసినాం ఇంతకుముందు. వాళ్ళ లిస్టులో వాళ్ళ పేరు ఉండదు కానీ తినేది బయట పైనోడు తినేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చినట్టుగా అప్పుడైతే లేదు.
హ్మ్. సో ఈసారి మళ్ళీ ఏందన్నా అటు ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారా కాంగ్రెస్కి ఇంకా బీఆర్ఎస్కి?
వాళ్ళకి డిపాజిట్ కూడా దొరకదు.
హ్మ్.
ధర్మారెడ్డి సారే మినిమం లక్ష మెజారిటీతో గెలుస్తాడు.
లక్ష majority. Last time forty seven something ఎన్నో మెజారిటీతో గెలిచాడంట కదా కొండ సురేఖ మీద.
గెలిచిండు.
హ్మ్.
ఈసారి ఇంకా ఎక్కువనే గెలుస్తాడు.
ఎక్కువనే గెలిచాడు. ఇప్పటివరకు మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి పనులు జరిగినాయి అన్న ధర్మారెడ్డి గెలిచిన తర్వాత ఈ టెన్ ఇయర్స్లో?
టెన్ ఇయర్స్లో రోడ్లు పడ్డాయి, ఎలక్ట్రిసిటీ బాగున్నది, వాటర్ ఫెసిలిటీ బాగున్నది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఒకటే బావి ఉండేది.
హ్మ్.
ఆ బావిల కాడికి పొద్దున లేస్తే ఆ బిందెలు అవి పట్టుకొని పోయేది.
హ్మ్.
మేము కాలేజీలో పోయి వచ్చినా కానీ ఇంటికి రాగానే నీళ్ళు లేకపోతే పోయి బిందెలు పట్టుకొని పోయేది మేమే.
హ్మ్. మీరు కూడా.
ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి.
హ్మ్.
ఎక్కడికి పోయినా ఆరామ్సే ఉంటున్నాం ఇప్పుడు.
హ్మ్. సో ఏందన్న మరి పరిస్థితి ఏంది ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారా మరి?
ఖచ్చితంగా కొడతాడు, డౌట్ లేదు అలా.
హ్మ్. సో మీకేమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీ లోకల్ లీడర్స్ దగ్గరికి పోతే వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
పోవాల్సిన పనే లేదు, ఫోన్ చేస్తే వస్తాడు.
హ్మ్.
అంత బాగా చేస్తాడు అన్న.
హ్మ్.
మంచిగా.
ఇంటి వరకు పోవాల్సిన అవసరమే లేదు.
అవసరం లేదు, ఫోన్ చేసినా మెసేజ్ చేసినా సరిపోతుంది.
హ్మ్.
అన్న ఇట్లున్నది ప్రాబ్లం అంటే వస్తాడు, ఇంటికి వస్తాడు.
Thank you అన్న.